So one more beautiful dress అండి. ఇది వచ్చేసి మనకి లెనిన్ మస్లిన్ వస్తుంది అనమాట. సో <coughs> సారీ, కొంతమంది కస్టమర్స్ ట్రాన్స్పరెన్సీ ఇష్టపడరు కదా, సో అట్లాంటి వాళ్ళకి లెనిన్ అయితే చాలా బాగుంటుంది. సో ఫీల్ అయితే సేమ్ ఉంటుందండి, ఓన్లీ ఫ్యాబ్రిక్ అయితే చేంజ్ ఉంటుంది అనమాట. సో కొంచెం థిన్ వస్తుంది, మెయిన్ ఏంటంటే ఫ్యాబ్రిక్ వచ్చేసి కొంచెం థిన్ ఉంటుంది. So this the beautiful dress. And మనకి డిజైన్ కూడా చూడండి, చాలా చక్కగా ఇట్లాగా హార్స్ ప్యాటర్న్ తీసుకున్నారనమాట. కంప్లీట్ ఇది కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్ వస్తుంది. అండ్ దుప్పటా కూడా చూడండి, బ్యూటిఫుల్ సెల్ఫ్ కలర్ దుప్పటానే వచ్చేసింది అనమాట. సో ప్యూర్ లెనిన్ వస్తుంది, మస్లిన్ లెనిన్లో తీసుకున్నారు. సో దుప్పటా కూడా మనకి పైనంతా పోట్లీ బాల్ స్టైల్ తీసుకున్నారు, కింద చూడండి ఇట్లా హార్స్ డిజైన్ తీసుకొని హైలైట్ చేశారనమాట. సో లెనిన్ మస్లిన్ వస్తుంది అనమాట టాప్ అండ్ దుప్పటా ఫ్యాబ్రిక్ అయితే. So this the complete look of the dress and grab soon. Thank you. So one more beautiful dress in kora colour అండి. లిటరలీ ప్రెసెంట్ కోరా కలర్కి కూడా చాలా చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. సో ఈసారి కొంచెం కలర్ చార్ట్ కూడా యూనిక్గా తీసుకున్నాము. సో చూడండి ఎంత బాగుందో. త్రూ అవుట్ the dress కొంచెం పేస్టల్ షేడ్స్ కావాలి అనుకునే వాళ్ళకి లిటరలీ చాలా బాగుంటుంది. అండ్ మనకి నెక్ కూడా చూడండి, చక్కగా స్కాలప్ నెక్ తీసుకొని హైలైట్ చేశారు. విత్ బ్యూటిఫుల్ బ్రాడ్ నెక్ వస్తుంది అనమాట మనకి. Remaining part of the dress అంతా కూడా మనకి మల్టీ కలర్స్ జామ్దాని బుటీస్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి ఆల్ ఓవర్ డ్రెస్ బుటీస్ ఉంటాయండి. Back side of the dress కూడా మనకి ప్లెయిన్ రాదు, బుటీస్ అయితే వస్తాయి. కలర్ కూడా వెరీ డిఫరెంట్ కలర్ ఉంది. సో దుప్పటా కూడా బ్యూటిఫుల్ దుప్పటా అండి, మంచి కోరా కలర్లోనే మనకి దుప్పటా కూడా తీసుకున్నాము. దుప్పటా కూడా చూడండి ఎంత బాగుందో, ఫుల్ లెంత్లో దుప్పటా వస్తుంది. బార్డర్స్ కూడా మనకి బ్యూటిఫుల్ వీవింగ్ బార్డర్స్ వస్తాయి. కింద కూడా మనకి మీనాకారి తీసుకొని హైలైట్ అవుతుంది అనమాట. So this the complete look of the dress and grab soon.